మల్కాజ్గిరిలోని రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లోని ఈటెల రాజేందర్ రావు గారికి టికెట్ ఇస్తే ఎలా ఉంటుంది మీ స్పందన?
రాజేంద్ర గారు ఎంపీగా నిలబడితే వాళ్ళ అభిప్రాయం అడిగారు. tr9tv వారు ఒక చిన్న సర్వే చేస్తున్నారు. సో నా వ్యక్తిగత అభిప్రాయం ఏమంటే, ఆయన ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నప్పుడు చాలా చేశారు. చాలా సాత్వికుడు మనిషి, ప్రజాసేవలో 24 గంటలు నిమగ్నమై ఉన్నాడు. కానీ ఆయన పబ్లిక్లో ఇక్కడ మల్కాజ్గిరి ప్రజలకి ఇంకా అంత అవగాహన లేదు ఈటెల రాజేందర్ గారు అంటే. కష్టపడితే హైకమాండ్ ఇచ్చి బీజేపీ, లోకల్ బీజేపీ వాళ్ళందరూ కనుక సపోర్ట్ చేస్తే తప్పకుండా ఆయనకి గెలిచే అవకాశాలు ఉంటాయన్నట్టుకు ఘంటాపదంగా చెప్తాను. ఎందుకంటే ఇప్పటివరకు బీజేపీ నుంచి నుంచున్న వాళ్ళు ఎవరు లేరు. మల్లారెడ్డి గారు నుంచున్నారు, ఇక్కడ ఏం పెద్దగా చేయలేదు. రేవంత్ రెడ్డి గారు నుంచున్నారు, గెలిచారు, రెండుసార్లు నియోజకవర్గానికి వచ్చారు. కానీ ఇక్కడ మల్కాజ్గిరి ప్రజలకి ఏమాత్రం అంటే ఈ కాన్స్టిట్యుయెన్సీలో మటుకు మాకు పెద్ద డెవలప్మెంట్ ఏం కనపడలేదు. ఈయన ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నప్పుడు కొంచెం అడ్మినిస్ట్రేషన్గా చేశారు కాబట్టి కొంచెం ఛాన్సెస్ కనిపిస్తున్నాయి ఆయనకి ఇక్కడ గెలిచేది. ఫుల్ ఫ్లెడ్జ్గా అని కూడా చెప్పలేం, కానీ కొంచెం ఛాన్సెస్ మటుకు కనిపిస్తున్నాయి.